Hello friends, welcome to Seeta creations. అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. అందరూ చూస్తున్నారు కానీ లైక్ చెయ్యట్లేదండి. నా ఛానల్ని లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఈరోజు వచ్చేసి కమ్మలండి, క్రోచెట్ అల్లకంతో తయారు చేసిన కమ్మలు. దీనికి కావాల్సింది టాటింగ్ థ్రెడ్డు, సూది, హుక్కులు, ఫెవిక్లు, కత్తెర, ఇవి కావాలండి. క్రోషా అల్లకం సూదండి, ఫెవిగ్లు. ఇప్పుడు మ్యాజిక్ చైన్ వేసుకోవాలండి. మ్యాజిక్ చైన్ వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయండి. అందుకని ఎక్కువ అల్లకాలకి నేను మ్యాజిక్ చైనే వాడతానండి. అట్లా రౌండ్ వస్తుంది. ఆ రౌండ్లోకి హాఫ్ డబల్ క్రోచెట్ అంటే సూది మీద మెలిక వేసుకొని మూడింటిని ఒకేసారి తీయటాన్ని హాఫ్ డబల్ క్రోచెట్ అంటారు. ఈ హాఫ్ డబల్ క్రోచెట్ 15 సార్లు అల్లాలండి. 15 సార్లు అల్లితే కానీ ఒక ఫస్ట్ రౌండ్ పూర్తవుతుందండి. ఇదిగోండి, ఒక 4 సార్లు ఏమో అల్లినట్టున్నానండి. మొత్తం రౌండ్ మొత్తం 15 సార్లు అల్లాలి. 15 సార్లు అల్లేసరికి అలాగ వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ మ్యాజిక్ చైన్ అని దారం చుట్టుకున్నాం కదా, దాన్ని చూసినప్పుడు అది పట్టుకొని లాగితే మొత్తం దగ్గరకు వచ్చేస్తుందండి. రౌండ్ చాలా చిన్న రౌండ్గా వస్తుంది. మనకు కావాల్సింది ఆ చిన్న రౌండే కాబట్టి మ్యాజిక్ చైన్తో చేసుకోవటం. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ దానిలోకి జాయింట్ చేసేసుకోవాలి. ఫస్ట్ రౌండ్ జాయింట్ చేయగానే 4 గొలుసులు వేసి 3 చైన్స్ తర్వాత జాయింట్ చేసుకోవాలి. అట్లాగా మళ్ళీ 4 గొలుసులు వేసి 5 ఆర్చీలు వచ్చేటట్లుగా జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకున్నాక ఒక్కొక్క ఆర్చీలోకి ఫస్ట్ 2 గొలుసులు, తర్వాత డబల్ క్రోచెట్ అల్లుకుంటూ రావాలి. ఒక్కొక్క ఆర్చీలోకి 9 డబల్ క్రోచెట్ అల్లాలి. అట్లా ఒక్కొక్క ఆర్చీలోకి 2 గొలుసులు, 9 డబల్ క్రోచెట్టు, మళ్ళీ 2 గొలుసులు వేసి జాయింట్ చేసుకుంటూ వస్తే 5 రెక్కలు అల్లుకోవాలి. ఇప్పుడు 2 గొలుసులు వేసి అదే ఆర్చీలోకి జాయింట్ చేసేసి మళ్ళీ పక్కన ఇంకొక ఆర్చీ ఉంది కదా, ఒక రెక్క పూర్తయింది. ఇంకా 4 రెక్కలు అల్లాలి. 4 రెక్కలు పూర్తయిపోయినాయి. ఐదో రెక్క మళ్ళీ మీకు చూపిస్తూ అల్లుదామన్న ఉద్దేశంతో ఆపాను. మీకు చూపిస్తూ ఐదో రెక్కను అల్లుతాను. ఫస్ట్ 2 గొలుసులు, తర్వాత అదే ఆర్చీలోకి 9 డబల్ క్రోచెట్, అల్లి లాస్ట్లో 2 గొలుసులు వేసి అదే ఆర్చీలోకి జాయింట్ చేసుకోవాలి. అప్పుడు 5 రెక్కల ఫ్లవర్ లాగా వస్తుంది. ఐదో రెక్క కూడా అయిపోయింది. జాయింట్ చేయటమేనండి, 2 గొలుసులు వేసుకొని.
టైట్ చేసి ఇప్పుడు వచ్చేసి ఫ్లవర్ని వెనక్కి తిప్పుకోవాలి. ఇది ఫ్రంట్ సైడ్ కదా, వెనక్కి తిప్పాలి. వెనక్కి తిప్పేసి ఒక రెక్క మధ్యలోకి జాయింట్ చేయాలి. ఎందుకంటే రెక్క కింద రెక్క వస్తే అందంగా ఉండదు. రెండు రెక్కల మధ్యలోకి ఇంకొక గులాబీ రెక్క వస్తే అందంగా ఉంటుంది. అందుకని ఆ రెక్క మధ్యలోకి జాయింట్ చేసి ఇప్పుడు గొలుసులు వేయాలి. 1, 2, 3, 3 గొలుసులు వేసి, 3 కానీ 4 కానీ పడతాయండి. వేసి పక్కన రెక్క మధ్యలోకి జాయింట్ చేసుకోవాలి. 1, 2, 3, 4. మళ్ళీ పక్క రెక్క మధ్యలోకి జాయింట్ చేసుకోవాలి. ఇట్లా 5 రెక్కలకి చేసుకుంటూ వస్తే మళ్ళీ 5 ఆర్చీలలే వస్తాయి. అట్లా ఆర్చీలు ఆర్చీలుగా 5 ఆర్చీలు వస్తాయి. 5 ఆర్చీలు అల్లిన తర్వాత అదిగోండి ఆర్చీల ఫ్లవర్ని అదిగోండి అట్లా 5 ఆర్చీలు వచ్చినాయి. ఇప్పుడు ఫ్లవర్ని మంచి వైపు తిప్పుకొని ఈ ఆర్చీలలోకి అల్లుకుంటూ రావాలి. ఇప్పుడు వచ్చేసి 2 గొలుసులు వేసుకోవాలి. వేసుకొని 12 డబల్ క్రోచెట్ అల్లుకుంటూ రావాలి. ఒక ఆర్చీలోకే 12 డబల్ క్రోచెట్ అల్లుకుంటూ వచ్చి 2 గొలుసులు వేసి అందులోకి జాయింట్ చేసుకోవాలి. 12 డబల్ క్రోచెట్ అయిన తర్వాత అదిగోండి 2 గొలుసులు వేసి అదే ఆర్చీలోకి జాయింట్ చేసేసి మళ్ళీ పక్కన ఇంకొక ఆర్చీ వచ్చింది ఉన్నది కదండి, అందులోకి సూది మీద లేకుండా జాయింట్ చేసి 2 గొలుసులు వేసుకొని అందులోకి కూడా 12 డబల్ క్రోచెట్ అల్లి ఆ తరువాత 2 గొలుసులు వేసి జాయింట్ చేసుకుంటూ 5 ఆర్చీలకి అల్లుకుంటూ రావాలి. అదిగోండి రెక్కలు. ఇప్పుడు వచ్చేసి లాస్ట్ రెక్క 2 గొలుసులు 12 డబల్ క్రోచెట్టు పూర్తయిన తర్వాత మళ్ళీ 2 గొలుసులు వేసుకొని జాయింట్ చేసేయాలి. వెనక్కి తిప్పి కొంచెం వేరే చైన్లోకి తీసి థ్రెడ్ను లాగిన తర్వాత దారాన్ని కట్ చేసుకొని ఫినిషింగ్ చేసుకోవటం. ఇప్పుడు flower model ear ring ready అయిపోయింది. ఇప్పుడు దీనికి డెకరేషను, పైన ముత్యము, వెనక వైపు హుక్కు అన్నీ ఫెవిగ్లూతో అంటించుకోవాలి.
ఫెవిగ్లూతో అంటించిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలాగే ఉంచితే అవి డ్రై అయిపోయి టైట్గా అయిపోతాయి. ఫ్లవర్ రెడీ అయిపోయిందండి. దానికి ఆరిన తర్వాత చక్కగా వచ్చాయండి. ఎంతో బాగున్నాయి అని చెప్పారండి. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి ఇయర్ రింగ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం.